ప్రభుత్వం అందిస్తున్న అవకాశాన్ని ప్రతి అర్హుడు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ఇంటి నివాస స్థలం లేని వారు తమ ప్రాంతంలోని సచివాలయాలు, మున్సిపల్ కార్యాలయాలు, ఎంపీడీఓ కార్యాలయాలు లేదా తహసీల్దార్ కార్యాలయాలను సందర్శించి ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు చేసుకోవాలని ఆయన కోరారు.
హౌస్ సైట్స్ సంబంధించి కూడా ఇటీవల ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరుకు ఆదేశాలు ఇచ్చింది. ఎవరైతే అర్జీదారులు ఉన్నారో, హౌస్ సైట్ లేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మీ యొక్క సచివాలయాలు, అలాగే కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ పరిధిలో, లేదంటే సచివాలయం కాబట్టి ఎండిఓ ఆఫీస్ పరిధిలో మీరు గిన అప్లై చేసుకొని ఉంటే తప్పకుండా రేపు ఈ అయితే అర్జీలు పెట్టుకున్నారో ఇల్లు స్థలాలు లేనటువంటి నిరుపేదలందరికీ కూడా స్థలాలు మంజూరు చేయడం జరుగుతుంది. మీరు సచివాలయాల్లో అప్లై చేసుకోకుండా మాకు ఇంటి స్థలం లేదు, ఇంటి స్థలం ఇవ్వలేదు అంటే ఎవరు చేయగలిగేది ఏం లేదు. సచివాలయంలో అప్లై చేసుకున్న వాళ్ళని మాత్రమే నమోదు చేయబడతాయి. వారికి ఎంతమందికి కావాలి, ఆ విలేజ్ ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి అనేది ఒక అంచనా రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు దాని ఎంతమందికి అవసరమో, ఎంతమందికి ఇల్లు ప్లాట్లు అవసరమో అంతమందికి ఆ స్థల సేకరణ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎవరైతే ఇంటి స్థలాలు కావాలని సచివాలయాల్లో అప్లై చేసుకుంటారో వారికే ప్రాధాన్యతగా చేసి ఇంటి స్థలాలు మంజూరు చేయడం జరుగుతుందని, అలాగే ఎవరైతే పట్టణాలలో మున్సిపల్ సైట్లలో మున్సిపల్ సైట్ సారీ ఎవరైతే పట్టణాల్లో సొంత సైట్ ఉన్నవాళ్ళు, సొంత సైట్ ఉన్నటువంటి వాళ్ళు గిన హౌసింగ్ కావాలని అప్లై చేసుకుంటే వారికి 2.5 లక్షల వరకు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందే విధంగా చూడబడుతుంది. కాబట్టి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, నిరుపేదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని, మా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ప్రజలు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోమని మేము తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ పార్టీ వాళ్ళు పని పాట లేకుండా తిరుగుతా ఉన్నారు. వారికి ఇంకా వేరే ఇష్యూ ఏం దొరకట్లేదు. ఈ ప్రభుత్వం ప్రజల వద్దకే వచ్చి పరిపాలన చేస్తా ఉంది. ప్రజలకు చేరువై పరిపాలన చేస్తా ఉంటే తట్టుకోలేక ఈరోజు హాస్పిటల్స్ ప్రైవేటీకరణ అని ఒకటి పెట్టి తిరుగుతా ఉన్నాం. మేము మొత్తుకొని చెప్తా ఉన్నాం, ప్రజలు నమ్మటంలే, కానీ బలవంతాన్ని సంతకాలు పెట్టించుకుంటున్నారు. వాళ్ళకి ఇదేం పోయే కాలం మాకు అర్థం కావట్లేదు. ప్రజలు ఏ హాస్పిటల్ వస్తే మేము మాకు ఉచితంగా వైద్యం ఇస్తాము, చేస్తాము, ఉచితంగా ఆపరేషన్లు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పుడు మాకు ఏ వైద్యం అయితేమి, ఏ కళాశాల అయితేనేమి, వీళ్ళకెందుకు ఇంత పిచ్చిలేసింది, వీళ్ళెందుకు ఈ రకంగా ప్రజలు తప్పుదోవ పట్టించాలని తిరుగుతా ఉన్నారు అని చెప్పి ప్రజలు ఎద్ద వేసేటువంటి పరిస్థితి వస్తా.